కలర్ డిజైన్స్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయి. వీటిలో మీకు చిన్న బార్డర్ ఉంటుంది, మీడియం సైజ్ బార్డర్ ఉంటుంది.
ఓకే.
రెండు మిక్స్ లాట్ లో చాలా కాస్ట్ ఐటమ్స్ అన్ని కూడా ఉంటాయి వీటిల్లో.
ఓకే.
వచ్చేసి బ్లౌజ్ కి వచ్చేసి మనకి బార్డర్ డిజైన్ అయితే వస్తుంది. నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ 1 టౌన్ లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు. ఏమన్నా బయట ఊరి నుండి వచ్చినట్టయితే కనుక మాకు ఒకసారి కాల్ చేసి బయలుదేరండి. ఎందుకంటే మాది హోల్సేల్ షాప్ కాబట్టి స్టాక్ అనేది అయితే చాలా త్వరగా అయిపోతుంటుంది మన దగ్గర. ప్రత్యేకంగా మీరు ఏదైనా ఐటమ్ కోసం వచ్చి మళ్ళీ మన దగ్గర ఇక్కడ స్టాక్ లేదంటే కనుక మీరు ఇబ్బంది పడతారు కాబట్టి ముందే చెప్తున్నాము. దానివల్ల ఒకసారి కాల్ చేసి షాప్ టైమింగ్స్, స్టాక్ ఉన్నది లేనిది తెలుసుకొని రండి. ఇక మీరు బయట ఊరి నుండి వస్తున్నారు కాబట్టి ఇక్కడ ఎగ్జాక్ట్ లొకేషన్స్ ఉన్నవైతే మీకు తెలియకపోవచ్చు. దానివల్ల మీరు ఎక్కడున్నారు అన్నది మీకు ఒకవేళ Address అర్థం కాకుండా ఎక్కడైనా ఆగిపోయినట్టయితే మాకు కాల్ చేశారనుకోండి, మీరు ఉన్న చోటికి మా కుర్రాడినైనా మీ దగ్గర పంపిస్తాం. లేదంటే ఎగ్జాక్ట్ లొకేషన్స్ మీకు క్లియర్ గా చెప్తాం. అంటే పలానా షార్ట్ కట్స్ అని చెప్పి మీరు మా దగ్గరికి ఈజీలో వచ్చే చూసుకున్నాం. లేదంటే మీకు లొకేషన్స్ అయినా పంపిస్తాము. ఇంకా అనుకుంటే మీరు గూగుల్ మ్యాప్స్ ఓపెన్ చేసి నక్షత్ర సిల్క్స్ అని చెప్పి టైప్ చేసినా సరే మీరు ఎగ్జాక్ట్ మా సందు లోపలికి వచ్చేస్తారు. ఇంకా పక్కనే కాబట్టి మీరు కాల్ చేస్తే వెంటనే మేమైతే ఇలా పికప్ చేసుకుంటాం మిమ్మల్ని. ఇక మీరు మెయిన్ రోడ్ నుండి రండి.
ఓకే.
మెయిన్ రోడ్ వైపు నుండి రాగానే మీరు పొట్టిస్వామి వీధి లోపలికి ఎంటర్ అవ్వగానే ఒక 10-15 అడుగులు వేయగానే లెఫ్ట్ హ్యాండ్ సైడ్ కి కుసుమ హర్నాథ్ మార్కెటింగ్ అనే ఒక బోర్డుతో ఒక చిన్న సందు అయితే ఉంటుందండి ఎడమ చేతి వైపుకి. ఆ సందు లోపలికి రాగానే సిరి టెక్స్టైల్స్ అని ఉంటాయి. సిరి టెక్స్టైల్స్, నక్షత్ర సిల్క్స్ రెండు షాప్స్ కూడా మావేనండి. మొత్తం ఇక్కడ మొత్తం ఒక 4 to 5 shops అయితే ఉంటాయి, అవన్నీ కూడా మావే.
ఓకే. ఈరోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు వచ్చేసి ఇప్పుడు అంతా కూడా మనకి క్రిస్మస్ సందర్భంగా స్పెషల్ ఆఫర్స్ అయితే ఫుల్ గా ఇస్తున్నామండి.
ఓకే.
ఏ ఐటమ్ అయినా సరే రీసెల్లర్స్ వాళ్ళకి బాగా పనికొచ్చేటట్టు మంచి మంచి స్పెషల్ ఆఫర్స్ ఉంటాయి. దాంట్లో మనకి ఫస్ట్ వచ్చేసి ఇదైతే మనకి మలై కాటన్ శారీస్ అండి.
హుహు.
ఇది మలై కాటన్ ఉంటది. నెక్స్ట్ మనకి కాటన్ శారీస్ లోనే హెవీ క్వాలిటీ శారీస్ కూడా ఉంటాయి మనకి.
ఓకే.
అంటే మలై అంటే ఓన్లీ మలై అని కాదు, మలై కాటన్ ఉంటది, కాటన్ శారీస్ ఉంటాయి, అన్ని వెరైటీస్ వీటిలో ఉంటాయి.
హ్మ్. హుహు.
మీకు ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిద్దామండి వీటిలో.
హ్మ్.
ఇదండి మనకి శారీ మొత్తం అయితే ఇదిగోండి, సేమ్ ఫోటో ఏ మోడల్ అయితే వస్తుందో అదే మోడల్ అయితే వస్తుంది.
హ్మ్.
ఈ కాటన్ శారీస్ ఏంటంటే మనకి ఓపెన్ చేస్తే నలిగిపోతే దానివల్ల ఎగ్జాక్ట్ ఫోటో ఉంటది కదా, అది చూసుకోండి.
ఓకే. అవును.
అంటే షాప్ దగ్గరికి ఎవరైనా వచ్చి రీసెలర్స్ వాళ్ళు తీసుకునే వాళ్ళు ఉన్నా సరే మీకు ఫోటో ఐడియా ఉంటది కాబట్టి దాన్ని బట్టి తీసేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇదే మేడం, ఇదైతే పళ్ళు.
ఓకే. హ్మ్.
పళ్ళు డిజైన్ చూడండి ఎంత నీట్ గా ఉంటాయో.
హ్మ్.
ఇదేంటంటే మనకి ఇది కాటన్ వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి కాటన్ వచ్చింది ఈ పీసు.
ఓకే.
ఈ కాటన్ కూడా మనకి కంపెనీలో తయారు చేసే హెవీ క్వాలిటీస్ లో one of the best quality వస్తుంది దీంట్లో.
హుహు.
ఇదండి, ఇది హెవీ క్వాలిటీ ఐటమ్ the.
Okay.
దాదాపుగా ఈ ఐటమ్ మీకు 350 రూపాయలు బయట చాలా జనరల్ గా దొరికే ఐటమ్, అంత కాస్ట్ ఐటమ్.
హ్మ్. హ్మ్.
మనం ఏంటంటే ప్రజెంట్ మంచి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం. కాకపోతే దీనికి ఏంటంటే బ్లౌజ్ రాదు, బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీ కాటన్ శారీస్ అండి.
ఎంతండి? బ్లౌజ్ రాదా? హుహు. ఓకే.
మనకేంటంటే 350 రూపాయల పైన దాదాపు 375, 400 రూపీస్ అలా ఉన్న ఐటమ్స్ అన్ని కూడా మొత్తం మిక్స్ లాట్ గా వచ్చింది కాబట్టి ప్రజెంట్ ఇస్తున్న రేట్ వచ్చేసి 249 రూపాయలు అండి.
హ్మ్. హ్మ్. 249 రూపీస్.
249 రూపీస్ అండి.
హ్మ్.
వీటిలో వచ్చేసి మనకంతా కూడా అన్ని కంపెనీల మిక్స్ ఐటమ్స్ అయితే ఉంటాయి వీటిలో.
హుహు.
ఇదే మేడం, ఇవన్నీ కూడా డిజైన్స్ ఒకదానికి ఒకదానికి అయితే అసలు మీకు సంబంధం అయితే ఏముండదు.
ఓకే. హ్మ్.
ఓకే.
ఇవి వచ్చేసి మనకి ఇలా బండిల్స్ కావాలంటే బండిల్స్ వస్తాయండి.
హ్మ్.
బండిల్ తీసుకున్నా సరే మీకు అన్ని కలర్ చార్ట్ ఉండదు కాబట్టి అన్ని వెరైటీస్ మిక్స్ వచ్చేస్తాయి కాబట్టి మీరు చక్కగా మీకు ఎన్ని పీసెస్ కావాలన్నది మీరు అయితే తీసేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఇదిగోండి, ఇవన్నీ కూడా బండిల్స్ గా వస్తాయి మనకి ఎక్కువ.
హ్మ్.
ఇదే మేడం. ఇదంతా మనకు ఒక బండిల్లో వచ్చిన డిజైన్ చార్ట్.
హ్మ్.
ఇలాగ ఇదేదో మనకి మిక్స్ లో వచ్చింది కాబట్టి ఒక బండిల్ మొత్తం ఒక సేమ్ డిజైన్ లో కలర్స్ అయితే వచ్చినాయి.
హ్మ్.
నెక్స్ట్ ఇవన్నీ కూడా ఇదిగోండి, ఇవన్నీ కూడా ఒకదానికి ఒకదానికి సంబంధం అయితే ఏముండదు.
హుహు. హ్మ్. ఓకే. హ్మ్. 249 రూపీస్ అండి.
249 రూపీస్ పడుతుందండి. వీటికైతే మనకి బ్లౌజ్ అయితే ఉండదండి, ఓన్లీ శారీస్ అవన్నీ కూడా.
హ్మ్. హుహు.
ఇదే మేడం.
హ్మ్.
వీటిలో మనకి మలై కాటన్స్ కూడా ఇదిగోండి, ఇదైతే మనకి మలై కాటన్ క్లాత్ వస్తుంది.
ఓకే.
అంటే మలై కాటన్ అయినా సరే మనకి స్మూత్ ఫినిషింగ్. ఎప్పుడంటే మీరు ఒక్క వాష్ పడింది అనుకున్న క్లాత్ కి స్మూత్ ఫినిషింగ్ అయిపోద్ది క్లాత్, అప్పుడు చాలా బాగుంటుంది మీకు ఫినిషింగ్ అయితే.
హ్మ్.
ఇదిగోండి.
ఓకే.
ఇవైతే మనకి డైలీ వేర్ కానీ ఎలాగా అంటే కాటన్ శారీస్ ఆల్రెడీ అందరు యూజ్ చేస్తుంటారు కాబట్టి వాళ్ళకైతే చాలా బాగుంటది.
హ్మ్.
లేదు ఇంట్లో ఒక పెద్ద ఏజ్ వాళ్ళు ఉన్నారు, ఎవరైనా సరే కంపల్సరీ పెద్ద ఏజ్ వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా కంపల్సరీ కాటన్ శారీస్ ఎక్కువ లైక్ చేస్తుంటారు కాబట్టి ఇంట్లో daily wear rough and tough తీసుకోవడానికి కూడా ఇవైతే చాలా బాగుంటాయి.
హ్మ్. okay. హ్మ్.
ఇదే మేడం, ఇదంతా కూడా మనకి శారీ మోడల్ వస్తుంది.
బావుందండి. హ్మ్.
ఇలా ప్రతిదీ ఇదే డిజైన్ ఇలాగే బుట్ట అంటూ ఉండవండి.
హ్మ్.
ఇవన్నీ కూడా మనకి కంపెనీ నుండే డైరెక్ట్ మిక్స్ లాట్ కాబట్టి ఒక్క వెరైటీ అంటూ కాదు, చాలా నంబర్ ఆఫ్ వెరైటీస్.
హ్మ్.
మీరు బండిల్ బండిల్ ఇంకా చూసే కొద్దీ వీటిలో డిజైన్స్ అయితే మనకి చేంజ్ అయిపోతూనే ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఇదండి.
బావున్నాయండి.
ఏదైనా సరే మీకు 249 రూపాయలండి. ఈ ఐటమ్ మనకి ప్రత్యేకంగా ఇప్పుడు స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నామండి, క్రిస్మస్ స్పెషల్ ఆఫర్ కింద.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఈ ఐటమ్స్ కోసం అయితే మనకి చాలా మంది చాలా కస్టమర్స్ చాలా దూరభారం నుండి అయితే వస్తున్నారు.
హ్మ్.
దానివల్ల షాప్ దగ్గర ఫుల్ రష్ ఉంటుంది ఎనీ టైం.
హ్మ్.
అందువల్ల కొంచెం సింగిల్ పీసెస్ వాళ్ళు తీసుకునే వాళ్ళు ఉంటే కనుక దయచేసి మీరు ఈ టైం కొంచెం తర్వాత ప్లాన్ చేసుకోవడం అయితే బెస్ట్.
హ్మ్.
ఎందుకంటే సింగిల్ పీస్ కాదండి, మనంతా కూడా హోల్సేల్ షాపు.
ఓకే.
ఎక్కువ బల్క్ ఆర్డర్స్, పెద్ద పెద్ద ఆర్డర్స్, రీసెలర్స్ వాళ్ళు ఇళ్ళ కాడ సేల్స్ చేసుకునే వాళ్ళకి ఇచ్చే షాప్ కాబట్టి మన దగ్గర సింగిల్ పీస్ అనే పాటికి కొంచెం సెలెక్షన్ లేట్ అవుతుందండి వాళ్ళకి.
హ్మ్. హ్మ్. అవును.
అందువల్ల మనం సింగిల్ పీస్ కొంచెం అమ్మలేకపోతున్నాం. దానివల్ల మీరు కూడా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాం మేము కూడా. ఇదే మేడం, ఇవన్నీ ఏదైనా తీసుకోండి, రీసెలర్స్ వాళ్ళకి 249 రూపీస్ పడుతుంది.
ఓకే. హ్మ్.
మంచి ఆఫర్ రేట్లో ఇచ్చినట్టేనండి.
అవును.
మీకు ఎన్నెన్ని పీసెస్ కావాలి మాకు వాట్సాప్ మెసేజ్ చేసేయండి.
హ్మ్.
బల్క్ ఆర్డర్స్ మేము మినిమం 5 పీసెస్ నుండి మేమైతే కొరియర్స్ చేస్తాము.
హ్మ్.
లేదు షాప్ దగ్గర విజిట్ చేసే వాళ్ళు ఉంటే కనుక మినిమం 5 శారీస్ తీసుకుంటామంటే షాప్ దగ్గరికి వచ్చేసేయండి.
హ్మ్.
ఓన్ పర్పస్ వాళ్ళు ఉంటారు కదా, ఓన్ పర్పస్ తీసుకునే వాళ్ళు, సేల్స్ కాకుండా ఓన్ పర్పస్ తీసుకునే వాళ్ళు మినిమం ఒక 5 పీస్ తీసుకుంటాము, 6 పీస్ తీసుకుంటాము, లేదా 10 అంటే ఒక నలుగురు ఐదుగురు కలిసి తీసుకుంటారు కదా, అలా తీసుకునే వాళ్ళు ఉంటే కనుక షాప్ దగ్గరికి వచ్చేసేయండి, మీకు ఐటమ్ అయితే చూపించేస్తాం.
ఓకే. హ్మ్. హ్మ్. అవును.
ఇదే మేడం, ఇవన్నీ కూడా మనకి బండిల్స్.
ఓకే.
బండిల్కి వచ్చేసి దాదాపు ఒక 30 to 40 pieces అలా వస్తాయి. మీరు మొత్తం రీసెలర్స్ బండిల్ బండిల్ ఎన్నో ఒకేసారి తీసుకోకపోయినా మినిమం మీకు 10 పీసెస్ అయినా పంపిస్తాం. ఎన్ని పీసెస్ కావాలన్నా మాకు వాట్సాప్ అయితే మెన్షన్ చేయండి.
ఓకే.
ఇదే మేడం, ఇవన్నీ కూడా బండిల్స్. ఇంకా అన్ని బండిల్స్ ఓపెన్ చేస్తే చాలా నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి మీకు.
ఓకే. అవును.
అందుకని మేమే కలర్ సెట్ మంచి చూసి మీకైతే పంపిస్తాం రీసెలర్స్ వాళ్ళకి.
ఓకే.
మంచి కలర్ సెట్ మళ్ళా మళ్ళీ మాకు రిపీట్ ఆర్డర్స్ కావాలి కాబట్టి మేమే మీకైతే మంచి డిజైన్స్, అన్ని కలర్స్ అన్ని డిజైన్స్ కలిసేలా మంచిగా అయితే పంపిస్తాం.
ఓకే. కలెక్షన్ అండి.
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకి స్పేస్ సిల్క్ శారీస్ మేడం. ఇప్పుడు అంతా కూడా ఈ పండగల సీజన్ కి మనకి బాగా అంటే బాగా అడుగుతున్నారు. అందులో ఇప్పుడు అంతా పెళ్ళిళ్ళ సీజన్స్ ఉన్నాయి, పండగల సీజన్లు బాగున్నాయి కాబట్టి ఈ స్పేస్ సిల్క్ కలెక్షన్ అయితే మన దగ్గర మనకంతా కూడా బయట దొరుకుతుంది, మీకు లైట్ దొరుకుతుంది.
ఓకే.
కానీ మనం అయితే డార్క్ కలర్స్, సూపర్ కలర్స్ తెప్పించామండి. ఈ 6 కలర్స్ కూడా మనకి మోస్ట్ డిమాండింగ్ కలర్స్.
అవును.
మీకు ఆ 6 కలర్స్ కూడా ఏమేం కలర్స్ అనేది మీకు కవర్ నుండి అయితే తీసి చూపిస్తాను. ఇదైతే ఫస్ట్ మనకి మెహందీ గ్రీన్ షేడ్ అయితే వస్తుందండి.
ఓకే.
నెక్స్ట్ ఇదిగోండి, ఇదైతే మనకి thick violet, dark violet shade వస్తుంది. ఇది మేడం, ఇదైతే మనకి పింకిష్ రెడ్, మనకి మిర్చి రెడ్ షేడ్ వస్తుంది. ఇది చాలా మంది పింక్ అనుకుంటారు కానీ ఇది రెడ్డిష్ షేడ్ అండి ఇది.
అవును.
ఇది మేడం, ఇదైతే మనకి డార్క్ నాచు గ్రీన్ అంటారు కదా, బాటిల్ గ్రీన్, ఆ షేడ్ వస్తుంది ఇది. ఇదైతే మనకి purple violet, light violet shade వస్తుంది. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి గ్రీన్ షేడ్.
ఓకే. అది నెమలి పింఛం షేడ్ అండి.
ఈ గ్రీన్ కూడా మనకి నెమలి పింఛం కలర్ అంటారు, ఆ షేడ్ అయితే వస్తుంది.
ఓకే. ఆ చివరిది వైలెట్ అండి. ఇది వచ్చేసి మనకి వైన్ షేడ్ అండి. ఈ రెండు డిఫరెన్స్ అది.
అవును మేడం, ఈ మొత్తం మనకి ఇలా 6 కలర్స్ స్టార్ట్ అయితే వస్తుంది.
ఓకే.
ఈ 6 కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లస్ మీకు దీనిలో స్పెషల్ ఐటమ్ వచ్చేసి బ్లౌజ్ కి వచ్చేసి మనకి బార్డర్ డిజైన్ అయితే వస్తుంది. మీకు ఇప్పుడు దాకా ఏదో ఫ్లోరల్ డిజైన్స్, ఫ్లవర్ డిజైన్స్ అలా వచ్చున్నాయి, కానీ ఇప్పుడు వస్తున్న కొత్త వెరైటీ మొత్తం కూడా బార్డ్స్ డిజైన్స్ వస్తున్నాయి.
ఓకే.
మీకు ఒక పీస్ కూడా ఓపెన్ చేసి చూపిద్దాం. ఇది ఓపెన్ చేద్దామండి, కొత్తగా ఉంది కాబట్టి.
బాగుందండి. ఓకే.
ఇదే మేడం, ఇది మనకి శారీ మొత్తం కూడా స్పేస్ సిల్క్ అండి, చాలా బాగుంటది.
చాలా లైట్ వెయిట్.
ఇవ్వండి, కింద కూడా మనకి బార్డర్ కి అయితే సింపుల్ గా చాలా మంచి లేస్ అయితే వస్తుంది. చాలా చిన్న బార్డర్ తో లేస్ డిజైన్ అయితే వస్తుంది. ఇదంతా కూడా మనకి హైలైటింగ్ అంతా కూడా పంచదార డిజైన్ అయితే హైలైటింగ్ అవుతుంది.
ఓకే.
ఇదే మేడం, కలర్ కాంబినేషన్ చూసారు కదా ఎంత బాగుందో.
బాగుందండి.
క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
అవును.
ఇదే మేడం, ఇదంతా శారీ లుక్ మొత్తం కూడా మనకి ఇదే వస్తుంది. దీనికి వచ్చేసి మీకు ఒకసారి బ్లౌజ్ పీస్ కూడా ఓపెన్ అయితే చేసి చూపిస్తాను.
ఓకే. కలర్ అయితే చాలా డార్క్ కలర్ అండి, చక్కగా బాగుంది.
ఇవన్నీ కూడా థిక్ షేడ్స్ అయితే చాలా చాలా బాగుంటుందండి.
ఇలా వస్తుందండి, ఇంకా డార్క్ వస్తుంది.
ఇదే మేడం, ఇది బ్లౌజ్ పీస్ మొత్తం బార్డ్స్ డిజైన్ తోనే వస్తుంది. అసలు హైలైటింగ్ కూడా ఏంటంటే మీకు మొత్తం కూడా సిల్వర్ థ్రెడ్ వీవింగ్ తో వచ్చేపాటికి ఇంకా లుకింగ్ అనేది బాగా కనిపిస్తుంటది.
బాగుంది. అవును.
డార్క్ కలర్ మీద సిల్వర్ వచ్చేపాటికి ఎప్పుడైనా సరే చాలా సూపర్ కాంబినేషన్ ఇది.
బాగుంది.
ఇదండి, ఇది బ్లౌజ్ పీస్ మొత్తం మనకి. వీటిలోనే మనకి 6 పీసెస్.
ఎంత అండి ఇది ప్రైస్?
ఇదంతా కూడా మనకి స్టార్టింగ్ ఇప్పుడు అంతా 1000 రూపాయలు ఆ రేంజెస్ లో ఉన్నాయండి. స్పేస్ సిల్క్ అనేది ఇప్పుడు పండగ సీజన్ కి ఈ ఇయర్ కి బాగా హైలైట్ వెరైటీ కాబట్టి ప్రెసెంట్ ఆఫర్ రేట్ అండి ఇది. మీకు ఇస్తున్నది 750 రూపాయలు అయితే పడుతుందండి.
750 rupees only.
750 rupees పడుతుంది. ఇదే Madam, ఇది వచ్చేసి మనకి క్యాటలాగ్.
Okay.
అంటే మీకు ఇక్కడ ఉన్న 6 పీసెస్ జస్ట్ ఫోటోకి ఎలా అన్నది ఇలాగైతే కనిపిస్తుంది. దీంట్లో ఏంటంటే మనకి కొంచెం షేడ్స్ డిఫరెన్స్ కనిపిస్తూ ఉంటాయి.
Okay.
కానీ బయట బాగున్నాయి.
ఇది వచ్చేసి మీకు ఈ మెరూన్ షేడ్ లా కనిపిస్తుంటది, కానీ మీకు మెరూన్ కాదండి, ఈ షేడ్ ఇలా వస్తుంది. ఈ వైలెట్ మీకు ఇప్పుడు ఓపెన్ చేసింది.
అవునా?
ఈ గ్రీన్ వచ్చేసి మీకు ఈ షేడ్ అండి.
అవును.
కొంచెం లైట్ డార్క్స్ వస్తుంటాయి, అందుకే మీకు ఈ ఫోటోల కంటే కూడా ఇలా డైరెక్ట్ పీస్ చూస్తే మీకు కరెక్ట్ క్లారిటీ అయితే వచ్చేసింది.
అదిలే కొంచెం. ఇది బాగుంది. అవును.
ఇదిగోండి, ఇలాగా మనకి సెట్ వైజ్ గా వస్తాయి. మీకు ఎన్ని సెట్లు కావాలంటే అన్ని సెట్లు మేమైతే పంపించేస్తాం రీసెలర్స్ వాళ్ళకి ఎవరికైనా సరే. ఏం లేదు, మాకు ఈ ఐటమ్ స్క్రీన్ షాట్ తీసేసి మీరు సెట్ అని పెట్టేసినా చాలు, పెట్టేసేయండి.
ఓకే.
మేమైతే మీకు ఎన్ని పీసెస్ కావాలని మేమైతే పంపిస్తాం. సింగిల్ పీస్ వాళ్ళు ఏంటంటే ఏదైతే మెయిన్ హైలైటింగ్ పీస్ ఉంటుందో అదే ప్రత్యేకంగా అదే మార్చేసి కావాలంటున్నారు. అలా సింగిల్ పీస్ అన్నది మేము ఈ సెట్ లో నుండి తీసామనుకోండి, 6 పీసెస్ లో 5 పీసెస్ ఉంటాయి కాబట్టి ఆ 5 పీసెస్ నెక్స్ట్ రీసెలర్స్ వాళ్ళు తీసుకోవట్లేదు.
అవును.
అంటే ఆ మెయిన్ పీస్ లేనిది మేమేం చేస్తామన్నారు.
అవును.
అందువల్ల సింగిల్ పీస్ ఇవ్వడం కష్టం అవుతుందండి. మీకు మినిమం 3 పీసెస్ అయితే మేము పంపిస్తాం. 3 పీసెస్ ఏమేం కలర్స్ కావాలో మెన్షన్ చేసి టిక్ కొట్టేసి మాకు వాట్సాప్ ప్యాక్ చేసినా పర్లా, లేదు షాపు విజిట్ చేసేవాళ్ళు కొంచెం కుదిరినంత త్వరగా విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనది హోల్సేల్ షాప్ అండి, దానివల్ల మీకు ఐటమ్స్ అనేది అయితే చాలా త్వర త్వరగా అయిపోతుంటాయి. మన షాప్ టైమింగ్స్ కూడా మార్నింగ్ 10:30 నుండి ఈవినింగ్ 8 వరకు అయితే ఉంటుందండి నార్మల్ డేస్ అంతా కూడా.
ఓకే.
లేదు సండేస్ ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే కనుక మార్నింగ్ 10:30 నుండి ఆఫ్టర్నూన్ 2 వరకు అయితే షాప్ ఉంటుంది. ఈ టైంలో మీరు వచ్చి అయితే తీసుకోవచ్చు ఐటమ్స్ అన్నది.
ఓకే.
ఇదైతే మనకి టమాటో రెడ్ షేడ్,
బాగుందండి.
శారీ కలర్ కాంబినేషన్ చూసారా మంచి హైలైట్ లుక్ ఉంటుంది.
కలర్ చాలా బాగుంది.
అసలు ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వడానికి కానీ దేనికైనా మీకు ఇంత చూపించిన శారీస్ ఉన్నాయి కదండి కాటన్ శారీస్, ఆ కాటన్ శారీస్ కూడా మీరు ఎవరికైనా పెట్టుబడి పెట్టడానికి అయితే మాత్రం మంచి చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో.
అవును.
మనం ఏంటంటే ఏదో ఇచ్చామంటే ఇచ్చామన్నట్టయితే అసలు ఉండదు క్లాత్. మీరు దాదాపుగా అది 350 రూపీస్ 400 రూపీస్ తో కంపేర్ చేసుకోండి ఆ ఐటమ్ అంత బాగుంటుంది క్వాలిటీ.
ఓకే.
ఏముంది, మీరు జస్ట్ 50 రూపీస్ దానికి ఒక బ్లౌజ్ పీస్ పెట్టి ఇచ్చేసినా సరే 300 రూపాయలకి మంచి క్వాలిటీ, అసలు చీరా జాకెట్ ఇచ్చినట్టు మనం ఇచ్చినది అనేది యూజ్ అవుతుంది వాళ్ళకి, ఖచ్చితంగా యూజ్ చేసుకుంటారు, వాడుకుంటారు ఆ కాటన్ శారీ.
అవును.
అంత హెవీ క్వాలిటీ అది. మనకి ఆ రేట్ లో 249 రూపీస్ మంచి ఆఫర్ వస్తుంది. దీనికి వచ్చేసి ఇది పింకిష్ రెడ్ కి బ్లౌజ్ ఇదండి.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకి మంచి హెవీ క్వాలిటీలో వచ్చే ఉప్పాడ శారీస్ మేడం. ఆ ఉప్పాడ శారీస్ కూడా మనం ఏంటంటే మిక్స్ లాట్ లో తెప్పించాం. ఇవన్నీ కూడా మనకి కొంచెం కొంచెం కాస్ట్ ఎక్కువ అమ్మిన ఐటమ్స్ అన్ని కూడా మనకి మిక్స్ లాట్ లో అయితే వస్తుంది.
ఓకే.
ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అండి.
ఇవన్నీ కలర్స్ అండి.
మొత్తం కూడా వీటిలో వచ్చే డిజైన్స్ కలర్స్ అయితే మాత్రం చాలా బాగుంటాయి. మీకు ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా.
ఓకే. ఓకే. శారీ లుక్ అయితే ఇలా ఉంటుందండి. పళ్ళు ఇది మనకి డార్క్ కలర్.
ఇదే మేడం, ఇది పళ్ళు. మనకంతా కూడా రిచ్ పళ్ళు వస్తుంది, చాలా బాగుంటుందండి ఇదైతే.
ఓకే.
ఇదే మేడం శారీ లుక్ మొత్తం కూడా మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ తో వస్తుందండి ఇదంతా. మనకి శారీ మొత్తానికి బుటా డిజైన్స్ అయితే వస్తుంది. క్లాత్ మాత్రం మంచి హెవీ క్వాలిటీతో వస్తుంది, చాలా బాగుంటది. ఇదేంటంటే మనకి మిక్స్ లాట్ అండి.
మేము మిక్స్ లాట్ అని ఎందుకంటున్నామంటే ఇదిగోండి, మనకి జనరల్ గా ఇది బుట్ట ఉంది కదా ఇప్పుడు సన్ఫ్లవర్ బుట్ట, సేమ్ ఇదే సన్ఫ్లవర్ బుట్టతో కలర్ కాంబినేషన్స్ అయితే వస్తాయి, చాలా వస్తాయి. అలా వచ్చినట్టయితే కనుక మనకి రేట్స్ అనేది అయితే చాలా హై ఉంటదండి కంపెనీ నుండి వచ్చే వాటికి. మనం ఏంటంటే ఇప్పుడు ఒక్క డిజైన్ వెరైటీ అంటూ ఉండదు, ఒక బుట్టాలో ఒక్క కలర్ అంటూ దొరకదు. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఒక్కొక్క డిజైన్ లోనే చాలా నంబర్ ఆఫ్ వెరైటీ కలర్స్ అయితే వచ్చేస్తాయి.
ఓకే.
అలాగా దాని వల్ల మనకి ఏంటంటే మిక్స్ లాట్ అని అంటాము. ఇవన్నీ కూడా మనకి వీటిలో వచ్చిన కలర్ కాంబినేషన్స్. ఇవన్నీ కూడా మనకి బండిల్స్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇంకా ఇది మేడం, వీటిలో మనకి లైట్ కలర్స్ నుండి డార్క్ కలర్స్ వరకు అన్ని ఉంటాయి.
ఓకే.
ఇదంతా కూడా మిక్స్ లాట్ అన్నప్పుడు కొంచెం మనకి ఏంటంటే జస్ట్ ఎస్ఎస్టీ కింద అయితే మనకు వస్తుంది. అంటే ఎస్ఎస్టీ అంటే మీకు పెద్ద పెద్ద డ్యామేజ్లు చిన్న అసలు అయితే ఏది ఉండదు, అదైతే అసలు ఏమీ కాదు, అది ఏం కాదు. మేము ఎస్ఎస్టీ అని ఒక మాట ఎందుకు అంటున్నామంటే ఏదైనా దారం పోగు చిన్న వీవింగ్ అంటారు కదా, వీవింగ్ మిస్టేక్ అని, అలా ఏదైనా ఒక్కటి ఉండొచ్చు ఉండకపోవచ్చు, అది కూడా అది ఉంటేదేమో అని చెప్పే డౌట్ తో మేమైతే చెప్పేస్తున్నాము.
అవునవును. ఓకే.
అది కూడా మనం ఇస్తున్నది ప్రెసెంట్ బడ్జెట్ ఆఫర్ లో ఒక మంచి ఆఫర్లు అయితే ఇస్తున్నాము. దీని మేడం ఇది శారీ లుక్ మొత్తం కూడా మనకి దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇదిగోండి, బ్లౌజ్ కూడా బుట్టా డిజైన్ వస్తుంది, చాలా బాగుంటుంది మేడం.
ఓకే.
ఐటమ్ అయితే మాత్రం మంచి హెవీ క్వాలిటీతో వస్తుంది. ఇదిగోండి ఇది శారీస్ మొత్తం.
ఓకే. ఇప్పుడు వీటిల్లో మనకి ఇప్పుడు చూపించిన కలర్స్ అన్ని ఉంటాయండి.
ఇది వచ్చేసి మనకి పళ్ళు, ఇవన్నీ కలర్స్ ఉంటాయండి వీటిల్లో. ఇదిగోండి ఇవన్నీ కలర్స్ కదా, మనకి ఇదే కలర్స్ అని కాదు, మీకు జస్ట్ శాంపిల్ కి అయితే మీకు ఇలా చూపిస్తున్నాం, కానీ వీటిలో ఇంకా డిజైన్స్ వెరైటీస్ అయితే ఇదిగోండి మేడం ఇలా బండిల్స్ వస్తాయి.
ఓకే. ప్రైస్ ఎంత పడుతుందండి ఇది?
ఇది వచ్చేసి మనకి ప్రజెంట్ మనం ఇస్తున్న ప్రజెంట్ ఆఫర్. ఇది ఏంటంటే మీకు Christmas Sankranti new year offers అనుకోండి.
New year
ఇవి అయితే మళ్ళీ రావు మీకు. కేవలం 349 రూపాయలు పడుతుందండి.
349.
349 రూపీస్కే మీకు హెవీ Quality ఉప్పాడ శారీస్, అది కూడా మిక్స్ లాట్ లో వస్తుంది.
Okay.
ఇదే మేడం ఇవన్నీ వీటిలో కలర్ కాంబినేషన్స్. మీకు ఎన్ని పీసెస్ కావాలనేది మాకు వాట్సాప్ చేసేయండి. వాట్సాప్ చేస్తే మీకు ఎన్ని ఎన్ని పీసెస్ అయినా మేమైతే పంపిస్తాం ఈ ఐటమ్.
Okay.
కాకపోతే సింగిల్ పీసెస్ అనే వాళ్ళకి మాత్రం కొంచెం లేట్ అవుతుందండి. లేట్ అవుతుంది. కొరియర్స్ కూడా సింగిల్ పీస్ చేయట్లేదు, ఎందుకంటే మళ్ళీ మీకు అనుకున్న టైంలో మేము అందిగలమా లేదా.
Okay.
ఇది ఏంటంటే షాప్ దగ్గర ఫుల్ రష్, ఫుల్ బిజీ ఉంటుంది. దానివల్ల మీరు అనుకున్న టైం ఇలా మేము అందిపోతే ఇబ్బంది పడాలి, మాట పడాలనే బాధతో మేమైతే సింగిల్ పీసెస్ అన్నది కొరియర్స్ ఒప్పుకోవట్లేదు.
Okay.
మీకు ఎప్పుడైతే పండగ సీజన్ అయిపోయిందో ఖచ్చితంగా మేమైతే మీకు సింగిల్ పీసెస్ కూడా మేమైతే కొరియర్స్ చేయడానికి రెడీగా ఉంటాం.
ఓకే.
ఇవన్నీ కూడా వీటిలో colour combinations, designs, number of designs ఉంటాయండి. దీని మేడం ఏదైనా సరే 349 రూపీస్ పడుతుంది మీకు. మీకు ఎన్ని పీసెస్ కావాలి, మీకు బల్క్ ఆర్డర్స్ ఒక 10 పీసా, 20 పీసా, 30 పీసా, ఎన్ని పీస్ అయినా మేము రీసెలర్స్ వాళ్ళు మేము పంపించడానికి రెడీగా ఉంది ఈ ఐటమ్ అయితే.
Okay.
లేదు షాప్ దగ్గర విజిట్ చేశారనుకోండి, మీరు షాప్ దగ్గరికి వచ్చినప్పుడు చెప్పేసేయండి ఇలా పలానా ఐటమ్స్ మనకు కావాలంటే వెంటనే రీసెలర్స్ అని చెప్పండి. మాకు షాప్ దగ్గరికి వచ్చినప్పుడు మీరు రీసెల్లర్స్ అని మాకు ఒక్క మాట చెప్పారనుకోండి, వెంటనే మీకు ఐటమ్ ఏదేదైతే అందించాలో ఆ ఐటమ్ అంతా మీకు అందించేస్తాము త్వరగా కూర్చోబెట్టి.
Okay.
మీకు లేట్ అవ్వకుండా ఇంకో పని చూసుకోవడానికి మీకు వీలుంటుంది కాబట్టి. ఇవన్నీ కూడా స్టాకేనండి, ఎంత కావాలంటే అంత సరుకు ఇదండి.
Okay.
ఏదైనా సరే 349 రూపీస్ అయితే మీకు పడుతుంది. సింగిల్ Piece కోసం చాలా దూరం నుండి షాప్ దగ్గరికి వచ్చేవాళ్ళు ఈ ఐటమ్స్ అన్నది అయితే మన దగ్గర 2 డేస్ లో స్టాక్ అయితే అయిపోద్దండి.
Okay. ఓకే.
అంత గ్యారంటీ పెట్టుకోండి. మేము ఇన్ని బండిల్స్ చూపిస్తున్నామా, మా ఇంకా గోడౌన్స్ లో చాలా స్టాక్ అయితే ఉంటుందండి.
ఓకే.
గోడౌన్స్ లో బేల్స్ టు బేల్స్ ఉంటాయి. అయినా మేము లిమిటెడ్ స్టాక్ అని ఎందుకు చెప్తున్నామంటే మనది హోల్సేల్ షాప్. మేము ఇప్పుడు ఈ శారీ 349 రూపీస్ ఇస్తున్నామంటే మంచి ఆఫర్ రేట్లు ఇచ్చినట్టు కాబట్టి రీసెలర్స్ వాళ్ళు దాదాపు ఒక 50 పీసెస్ అలా పెద్ద పెద్ద ఆర్డర్స్ చెప్పే వాళ్ళు ఉంటారు.
అవును.
దానివల్ల స్టాక్ అయితే చాలా త్వరగా అయిపోద్ది. దూరం నుండి వచ్చే వాళ్ళు మాత్రం ముందు ఒక్కసారి స్టాక్ ఉన్నది లేనిది తెలుసుకొని రండి. లేదు షాప్ దగ్గరికి వచ్చేసే వాళ్ళు కానీ వాట్సాప్ లో ఆర్డర్ చేసిన వాళ్ళు ఎక్కువ మంది కాల్స్ చేస్తున్నారండి. కాల్స్ ఇక్కడ కొంచెం లిఫ్ట్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. దానివల్ల అడ్రస్ తెలియక ఆగిపోతారు చూసారా, వాళ్ళ కాల్ లిఫ్ట్ చేయడం కష్టం అవుతుంది.
అవును.
దానివల్ల కాల్స్ అనేది చెయ్యొద్దు.
ఓకే.
ఆర్డర్ చేసేవాళ్ళు మీరు ఆర్డర్ పెట్టి ఉంచేసేయండి వాట్సాప్ లో, మేమే ఖచ్చితంగా ప్రతి ఒక్క మెసేజ్కి రిప్లై ఇస్తాము. ఒకవేళ మీకు లొకేషన్ తెలియకపోతే కాల్ చేయండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకి fancy linen digital saris madam. అంతా కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్. వీటిలో మనకి లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి. అన్ని వెరైటీస్ కూడా మనకి మిక్స్ లాట్ లో చాలా కాస్ట్ ఐటమ్స్ అన్ని కూడా ఉంటాయి వీటిల్లో.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి లైట్ పేస్టల్ కలర్స్ నుండి డార్క్ కలర్స్. మీకు ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిద్దాము.
ఓకే.
ఈ శారీ వచ్చేసి మనకి మొత్తం కూడా లెనిన్ కాటన్.
పిస్తా గ్రీన్ కలర్ అండి.
అవును, పిస్తా గ్రీన్ షేడ్ లో వస్తుంది. పింక్ కలర్ కాంబినేషన్ తో ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి.
ఓకే.
ఇది పళ్ళు వస్తుందండి. ఇదంతా శారీ మొత్తం
ఓకే.
ఇదే మేడం.
బాగుందండి, మంచి క్లాసిక్ కలర్, అలాగే డిజైన్ కూడా క్లాస్ గా ఉంది. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది.
డిజైన్స్ మాత్రం నంబర్ 1 డిజైన్స్ అయితే వస్తాయండి వీటిల్లో.
ఓకే.
అసలు ఒకదానికి మించిన ఒకటి ఇవన్నీ కూడా డిజైన్స్ మీకు ఓపెన్ చేయలే కానీ ఇంకా చాలా వెరైటీస్, చాలా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే.
మీకంతా కూడా లాంగ్ లుక్ లో కనిపించదు, దగ్గర క్లోజ్ లుక్ లో అయితే కనుక లైట్ సెల్ఫ్ బుటా డిజైన్ అంటే ఒక ఫ్లోరల్ డిజైన్స్ అయితే వస్తాయి.
కనిపిస్తుంది లైట్ గా. అవును.
అందులో ఈ శారీ గ్రీన్ కలర్ కి మనకి పింక్ కలర్ కాంబినేషన్ తో కవర్ డిజైన్ కాబట్టి అండి ఇంకా బాగుంటాయి డిజైన్స్ అయితే వీటిలో.
అవును.
వీటిలోనే మనకి కలర్ చార్ట్ అనేది అయితే ఉండదు. ఇవి మనకి కలర్ చార్ట్ గా వచ్చి మొత్తం వీటిల్లో క్యాటలాగ్ డిజైన్స్ బాక్స్ ప్యాకింగ్ తో వస్తే కనుక బాగా కాస్ట్ అనేది అయితే ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ప్రజెంట్ ఇవన్నీ ఏంటంటే మనకి ఒక మంచి ఆఫర్ రేట్లో అయితే వస్తుంది.
ఓకే. ఎంత అండి ఇప్పుడు ప్రైస్ ఇది?
ఇది జనరల్ గా మనకి బాక్స్ ప్యాకింగ్ అయితే 650 రూపాయల పైన 700 రూపాయల వరకు పెట్టాల్సిన శారీస్ అయింది ఇవన్నీ కూడా. కానీ మనం ఏంటంటే ఇప్పుడు క్రిస్మస్ అండ్ సంక్రాంతి ఆఫర్స్ కి అయితే మనం ఒక ఐటమ్ ఇది కేవలం 325 రూపాయలకి మనం శారీ అయితే ఇస్తున్నామండి.
325 rupees only.
325 rupees. ఇదే Madam, ఇది పళ్ళు.
Okay.
ఇది వచ్చేసి శారీ లుక్ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఇదంతా కూడా మీకు డిజిటల్ ప్రింటెడ్ కాబట్టి మీరు ఇలా చూసిన దానికంటే కూడా లైవ్ లో చూస్తే శారీస్ అయితే మాత్రం ఇంకా చాలా హైలైట్ గా ఉంటాయి.
Okay.
వీటిలో మీకు ఇందాక చూపించింది లైట్ కలర్, ఇది వచ్చేసి డార్క్ కలర్ కాంబినేషన్. ఇదండి, ఇదంతా కూడా సింగిల్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
Okay.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
ఓకే.
ఇవన్నీ కూడా మీకు క్లాత్ చూసుకోండి. మెయిన్ అయితే క్లాత్ చాలా చాలా స్మూత్ ఉంటది.
అవును.
అందులో మీరు ఏదైనా ఫంక్షన్ జస్ట్ చిన్న చిన్న పార్టీ వేర్స్ కి ఇలా యూజ్ చేసుకోవాలన్నా సరే ఇవి అయితే మాత్రం చాలా క్లాసీ లుక్ తో ఉంటాయి. మీరు అసలు 325 రూపాయలు పెట్టి కొన్న శారీ ఎలాగైతే ఉండదు. దాదాపు 700 రూపాయలు 800 రూపాయలు అంత క్లాసీ కాంబినేషన్ అయితే ఉంటాయి. ఇదిగోండి లైట్ కలర్ కాంబినేషన్ ఉంది, అంత బాగుంది శారీ.
ఓకే. అవును.
ఇది శారీ పళ్ళు వస్తుంది. ఇదంతా కూడా శారీ అండి. ఇది
ఓకే.
శారీ మొత్తం ఫుల్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది కదా. మీకు ఇది కేవలం 325 రూపాయలు. మనకి ఎక్కువ ఏంటంటే ఈ ఐటమ్ రీసెలర్స్ వాళ్ళకి బండిల్స్ బండిల్స్ బల్క్ అయితే వెళ్ళిపోతుంటాయండి. ఇవి మేము ముందే చెప్తున్నాము, స్టాక్ అయితే మాత్రం చాలా త్వరగా అయిపోద్ది.
ఇది బ్లౌజ్ అండి.
మేము ముందే చెప్తున్నాం, స్టాక్ మాత్రం చాలా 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 త్వరగా అయిపోతూ ఉంటది.
ఓకే.
ఇది మీరు ఎంత త్వరగా ఆర్డర్ అయితే చేసుకుంటే అంత త్వరగా మీకు అయితే స్టాక్ దొరకచ్చు.
లిమిటెడ్ స్టాక్ అండి. ఓకే.
ఎందుకంటే మళ్ళీ మీరు చాలా మంది ఏంటంటే 1 or 2 days తర్వాత మన వీడియోస్ అన్ని మీకు వచ్చిన వెంటనే స్టాక్ అయితే అయిపోతూ ఉంటది. మనది ఎక్కువ హోల్సేల్ షాపు, ఇవన్నీ కూడా మనం బండిల్స్ కి చూపించినా సరే మనకి ఎక్కువ పెద్ద ఆర్డర్స్ ఉంటాయి కాబట్టి స్టాక్ అనేది చాలా త్వరగా అయిపోతుంటది.
ఓకే. ఓకే.
దానివల్ల దూరం నుండి 1 or 2 pieces కోసం వచ్చే వాళ్ళు ఉంటే కనుక మీరు స్కిప్ చేసుకోవడం మంచిది. ఎందుకంటే మీకు ఈ ఐటమ్స్ మళ్ళీ మీరు అంత దూరం నుండి వచ్చి ఇక్కడ మళ్ళీ మేము స్టాక్ లేదంటే మళ్ళీ మీరు అంత దూరం నుండి వచ్చిన తర్వాత ఇబ్బంది పడతారు కాబట్టి ముందే చెప్తున్నాం.
ఓకే.
అదే మీకు కొంచెం ఈ పండగ సీజన్ అయిపోయిన తర్వాత అనుకోండి, మేమే సింగిల్ పీసెస్ మీకు అయితే కొరియర్స్ చేస్తాము. దానివల్ల సింగిల్ పీస్ కోసం వచ్చే వాళ్ళు ఉంటే కనుక మినిమం ఒక 3 or 4 pieces 5 pieces అలా తీసుకోవడానికి అయితే ట్రై చేయండి మా దగ్గర.
ఓకే.
ఎందుకంటే మళ్ళీ మీరు సింగిల్ పీస్ కోసం వచ్చి మేము మళ్ళీ మీ ఫుల్ రష్ లో ఉన్నప్పుడు సింగిల్ పీస్ లేదండి అని చెప్పడం కుదరదు కాబట్టి అందుకని ముందునే చెప్తున్నాము. ఇదండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్ డిజైన్స్ కాంబినేషన్స్ చాలా ఉంటాయి మీకు.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసి ఇంకొక స్పెషల్ కూడా ఉందండి దీంట్లో. ఇదండి మేడం ఈ శారీ,
ఓకే. బ్రాస్ వస్తుందండి.
ఇది హెవీ బ్రాస్ అండి. మనకి జనరల్ గా దొరికే బ్రాసో శారీస్ లో కూడా హెవీ బ్రాస్ ఉంటుంది.
హెవీ బ్రాస్.
ఇది జార్జెట్ బ్రాస్ వస్తుంది. ఇది ఎందుకు చూపిస్తున్నామంటే మనకి ఇదంతా కూడా మిక్స్ లాట్ అని ముందే చెప్పాం.
ఓకే.
దానివల్ల బండిల్కి వచ్చేసి 10 పీసెస్ బండిల్ వస్తుందండి. ఆ బండిలో మనకి ఆ లెనిన్ కాటన్ శారీస్ పాటు ఒక 2 or 3 pieces ఇవి ఉంటాయి. ఇది మనకి ఏంటంటే జనరల్ గా 600 రూపాయల శారీ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. ఆ బాక్స్ ప్యాకింగ్ వెరైటీస్ మన దగ్గర అలా ఉంటాయి.
ఓకే.
ఏంటంటే మనకి కాస్ట్ ఐటమ్ కాబట్టి కంపెనీలో తయారైతే ప్రతి ఐటమ్ కూడా మనకి మిక్స్ లాట్ లో 1 or 2 pieces అయితే కలుపుతారు. మళ్ళీ మేము రీసెలర్స్ వాళ్ళకి బండిల్ గా పంపించిన తర్వాత కొరియర్ చేసిన తర్వాత వాళ్ళు మళ్ళీ మాకు లెనిన్ శారీసే రాలేదండి, ఇవి కూడా వచ్చినాయి అని అంటారు కాబట్టి ముందే చెప్తున్నాము.
ఓకే. ఓకే.
బండిల్కి వచ్చి మనకి ఈ శారీస్ కూడా ఒక 2 పీసెస్ అయితే ఉంటాయి లెనిన్ శారీస్ తో పాటు.
ఓకే.
మళ్ళీ ప్రత్యేకంగా ఓన్లీ షాప్ దగ్గరికి వచ్చిన వాళ్ళు ఓన్లీ ఇదే పీస్ కావాలన్నా సరే అలా దొరకదు. ఎందుకంటే బండిల్ టు బండిల్ ఇచ్చే వాళ్ళకి మాత్రమే అలా ఛాన్స్ అయితే ఉంటుంది.
ఓకే.
ఇది కూడా మనకి సేమ్ అదే 325 రూపాయలు పడుతుంది. ఇది కూడా డిజిటల్ ప్రింటెడ్ తోనే వస్తుంది.
ఓకే.
క్వాలిటీస్ మాత్రం అన్ని హెవీ క్వాలిటీసే మీకు, అన్ని డిజిటల్స్
బాగున్నాయండి. సో నెక్స్ట్ శారీ అండి. ఇది కూడా ఇందులో ఒక డిజైన్ అన్నమాట. ప్రతిదీ కూడా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి.
డిఫరెంట్, దేనికి అదే డిజైన్స్ అండి. ఏదైనా సరే మీకు 325 రూపాయలు అయితే పడుతుంది.
ఓకే. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ వస్తుంది.
కలెక్షన్ అండి.
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకైతే ఇవన్నీ ఫ్యాన్సీ పట్టు శారీస్ మేడం. ఇదే మేడం, వీటిలో అయితే మనకి కలర్ డిజైన్స్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయి. వీటిలో మీకు చిన్న బార్డర్ ఉంటుంది, మీడియం సైజ్ బార్డర్ ఉంటుంది, రెండు బార్డర్స్ కలిపి అయితే వస్తాయి.
ఓకే.
ఇవి అయితే మనకు ఒక్కసారి కలర్ కాంబినేషన్స్ చూసుకోండి, అన్ని చాలా హైలైటింగ్ ఉంటాయి, చాలా బాగుంటాయి మేడం వీటిలో అయితే.
ఓకే.
మీకు ఒక శారీ కూడా ఓపెన్ అయితే చేసి చూపిద్దాము. ఇదే మేడం, ఫస్ట్ ఫస్ట్ మనకైతే రెడ్ కలర్ కాంబినేషన్, మంచి డామినేటింగ్ కలర్.
ఓకే.
ఎక్కువ మంది పట్టు శారీస్ లో లైక్ చేసే కలర్ కూడా రెడ్ కలర్ కాంబినేషన్ బాగా లైక్ చేస్తారు. ఇది
దానికి వచ్చి వైలెట్ వచ్చిందండి.
ఇదే మేడం. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకి కొంచెం పెద్ద సైజ్ వస్తుంది. కొంచెం ఎవరికైనా సరిపడేటట్టు ఉంటుంది.
ఉమ్,
లెస్ మీకు ఇది ఎవరికైనా మీకు మగ్గం వర్క్ ఏదైనా చేయించుకున్నా యూజ్ అవుద్ది. ఇదైతే మనకి పళ్ళు వస్తుంది.
ఉమ్,
షైనింగ్ కూడా చూస్తారు కదా ఎంత బాగా కనిపిస్తుందో.
అవును.
ఇదే మేడం. ఇది శారీ మొత్తానికి మనకైతే ఇలా బుట్టా బుట్ట డిజైన్స్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకి small border, double border design అయితే వస్తుంది.
ఉమ్, ఓకే.
ఇదండి. అసలు శారీస్ అయితే మాత్రం మంచి హైలైటింగ్ లుక్ తో చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. అసలు ఫంక్షన్ వేర్ కానీ దేనికైనా ఎవరికైనా ప్రజెంట్ చేయడానికి కానీ, లేదా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కానీ, దేనికైనా సరే, లేదా టెంపుల్స్ లో ఇవ్వాలన్నా సరే చాలా గ్రాండ్ గా ఉంటాయి ఇవన్నీ అయితే.
బాగున్నాయండి. ఉమ్, ఉమ్,
ఇదండి శారీ షైనింగ్ చూడండి ఎంత బాగుందో.
ఓకే. బాగుంది.
ఇవన్నీ ఏంటంటే మనకి మిక్స్ లాట్ కింద వస్తాయండి. అంటే మీకు సేమ్ ఇప్పుడు ఇదే బుటా డిజైన్ ఉంది కదా, ఈ బుటా డిజైన్ ఇదే బార్డర్ లో మనకి కలర్స్ అయితే బయట వస్తాయి.
ఉమ్, ఉమ్,
కానీ మనకి ఏంటంటే ఇలా రావు.
ఉహు, ఉమ్,
కంపెనీలో మనకి తయారయ్యే కాస్ట్ ఐటమ్స్ అన్ని కూడా మనకి ఒక మిక్స్ లాట్ కింద అయితే ఇస్తారు మనకి.
ఓకే.
దానివల్ల ప్రజెంట్ మనం అయితే ఒక మంచి ఆఫర్ రేట్ అయితే ఇస్తున్నాం ఈ ఐటమ్స్.
ఎంత అండి ప్రైస్?
ఇది మనకి ఏ శారీ తీసుకున్నా సరే మీకు కేవలం 675 రూపాయలు పడుతుందండి.
675 రూపాయలు.
675 రూపాయలు. ఈ అయితే మాత్రం మంచి రేట్లో వచ్చిందండి మీకు ప్రజెంట్ అయితే.
ఓకే. ఉమ్,
ఈ జనరల్ గా మీకు ఎక్కడైనా తీసుకోవాలన్నా మీకు 1000 రూపాయలు, మీకు దాదాపుగా 900 1000 రూపాయల దాకా ఉంటుంది ఈ ఐటమ్.
ఉమ్,
కానీ ప్రజెంట్ మనమైతే ఇది 675 రూపాయలకి మీకు శారీ ఇచ్చేస్తున్నాము.
ఓకే.
అసలు ఐటమ్ చూసుకుంటే ఎంత హెవీ క్వాలిటీతో ఉంటుందో.
ఉహు,
ఇది పళ్ళు చూసారు కదా ఎంత గ్రాండ్ గా ఉందో.
బాగుంది.
ఇది వచ్చేసి మనకి శారీ మొత్తం కూడా ఇలా.
చాలా బాగుంది. ఉమ్,
మనకి కలర్ కూడా మంచి డామినేటింగ్ కలర్స్ వస్తాయి, అది కూడా చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి మనకి రాయల్ బ్లూ కాంబినేషన్ లో వస్తుంది.
ఓకే.
కింద బార్డర్ వచ్చేసి మనకి వైలెట్, పైన కూడా సింపుల్ గా మనకి బార్డర్ అయితే వస్తుంది.
ఉమ్, ఓకే.
ఇదంతా కూడా 675 రూపీస్ పడుతుందండి.
675 కదండి?
ఇది వచ్చేసి మనకి కట్ చెంగు కొంచెం వస్తుంది.
ఉమ్,
వీటిలో అయితే మనకి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్, బుటాస్ చాలా వెరైటీస్ అయితే ఉంటాయి.
ఓకే. ఉమ్, ఓకే.
ఇదే మేడం ఇవన్నీ కూడా మనకి వీటిల్లో కలర్ కాంబినేషన్స్.
ఉమ్,
ఇదే మీకు డార్క్ థిక్ బ్రౌన్ షేడ్ ఇది వచ్చేసి.
ఉమ్. కలర్స్ అన్ని బాగున్నాయండి అసలు. ఉమ్,
ఇదే మేడం, ఇది వచ్చేసి వైలెట్ బ్లూ కలర్.
ఓకే.
ఇదే మేడం, ఇది వచ్చేసి రామా గ్రీన్ షేడ్.
ఉమ్,
ఇదే ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ షేడ్ వస్తుంది.
ఓకే.
మీకు ఒక్క వెరైటీ అని కాదండి, దీంట్లో ఒక్క కలర్ కాంబినేషన్ కాదు, ఏ కలర్ కి ఆ కలర్ హైలైటింగ్ వస్తుంది దీంట్లో అంతా కూడా.
ఉమ్, ఉమ్,
ఇదే మేడం, ఇది వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇప్పుడంతా కూడా మీకు ఎలాగో పండగల సీజన్ అవంతా ఉన్నాయి కాబట్టి ఈ ఐటమ్ అయితే రీసేలర్స్ వాళ్ళకి మంచిగా సేల్ అయిపోతుంది.
ఓకే. ఉమ్,
ఒక రూపాయి మిగిలే ఐటమ్ కూడా వీటి అయితే కనుక.
ఉమ్,
పట్టు శారీస్ మీకు ఇప్పుడు వచ్చేసి మీకు 675 రూపీస్ కి మీకు వస్తుంది కాబట్టి మీరు తీసుకుని ఒక మంచి రేటుకి అయితే అమ్ముకోవచ్చు మీరు.
అవును. ఉమ్,
ఇప్పుడు ఎలాగో పండగల సీజన్ కి ఇంటికాడ సేల్స్ చేసుకునే వాళ్ళకి కూడా బాగా ఉంటుంది సీజన్ అయితే.
ఉమ్, అవును.
అందువల్ల ఈ ఐటమ్స్ ఇలాంటి మీరు స్పెషల్ ఐటమ్స్ అనేది పెట్టుకొని మీరు కూడా మంచి మంచి స్పెషల్ ఆఫర్స్ కి అయితే ఇవ్వచ్చు కస్టమర్స్ కి.
ఉమ్, అవును.
ఎందుకంటే 1000 రూపాయలకి మీకు పట్టు శారీ ఇస్తామని కూడా మీరు ఇలా అయితే అమ్ముకోవచ్చు. మంచి రేటుకి ఇచ్చినట్టుండిద్ది.
ఉమ్,
మీరే మంచి క్వాలిటీ అమ్మినట్టు అయితే ఉంటుంది ఈ ఐటమ్స్ కూడా.
అవును.
ఇదండి, ఇవన్నీ కూడా ఏదైనా సరే మీకు అయితే 675 రూపీస్ పడుతుంది. మీకు ఇప్పుడు ఇలా చూపించిన వెరైటీసే కాదు ఇదే మేడం, ఇవన్నీ కూడా బండిల్స్.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఇంకా మనం బండిల్స్ ఇలా ఓపెన్ చేసి చూపించచ్చు, కానీ మనకేంటంటే చాలా మళ్ళీ ఇదైపోద్ది అని చెప్పి మేమైతే ఇలా చూపించట్లా, జస్ట్ శాంపిల్ మీకు ఇలా చూపించేస్తున్నాము.
ఓకే.
ఇదిగోండి, ఇవన్నీ కూడా బండిల్స్. ఇదిగో.
హ్మ్.
మీకు ఎన్నెన్ని పీసెస్ కావాలనేది మాకైతే వాట్సాప్ లో మెసేజ్ చేసేయండి, మేము ఎన్ని పీసెస్ మీకు పంపిస్తాము.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఇవన్నీ కూడా ఫస్ట్ ఎవరైతే ఆర్డర్ చేసుకుంటారో వాళ్ళకి మేమైతే ఫాస్ట్ గా ఇవ్వగలం. ఎందుకంటే ఈ ఐటమ్స్ కి చాలా డిమాండ్ ఉంటుంది.
ఓకే.
మీకు 675 రూపాయలకి ఇంత హెవీ క్వాలిటీ పట్టు టైప్ శారీ దొరికినప్పుడు ఆర్డర్స్ కూడా మనకి ఫుల్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
ప్లస్ ఆర్డర్ పెట్టిన వాళ్ళే మినిమం పీస్ అనేది ఇంత అని పెట్టరు, దాదాపు ఒక 10 చీరలు 15 చీరలు అలా ఆర్డర్ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి స్టాక్ అనేది అయితే చాలా త్వర త్వరగా అయిపోద్ది. మేము అందుకే ఫస్ట్ నుండి ఏది చెప్పినా సరే ఆర్డర్స్ అనేది అయితే చాలా త్వరగా చేసుకోండి, మళ్ళీ ఈ స్టాక్ మీకు అయితే దొరకపోవచ్చు అని చెప్తున్నాం.
అవును. హ్మ్. ఓకే.
ఇది వచ్చేసి క్రీమ్ కలర్.
హ్మ్. ఓకే.
ఇది
బావుందండి.
మళ్ళీ ప్రత్యేకంగా చాలా మంది ఏంటంటే ఇప్పుడు క్రీమ్ చూపించారు కదా, ఇదే పీస్ కావాలని అడుగుతారండి. ఇది ఉండదు, ఎందుకంటే అయిపోద్ది.
హ్మ్. అవును.
ఇప్పుడు మేమే ఉన్నాము, ఇదిగోండి ఇన్ని బండిల్స్ మీద ఏ బండిల్లో ట్రై చేస్తాం దీని అర్థం కాదు మాకు కూడా.
తెలీదు. అవును.
అందువల్ల కట్టినప్పుడు రీసెలర్స్ వాళ్ళు మా వీడియోస్ కోసం చాలా మంది వెయిట్ చేస్తుంటారు.
హ్మ్.
రీసెలర్స్ వాళ్ళు స్టాక్ వచ్చిందా అంటే వీడియో వచ్చిందా వెంటనే ఓపెన్ చేయడం, ఆర్డర్ పెట్టడం, ఇన్ని పీస్ 15 పీస్ 20 పీస్ అలా పెట్టేస్తుంటారు.
హ్మ్. హ్మ్. అవును.
ఆ బండిల్లో ఏదో బండిల్లో అయితే వెళ్ళిపోతూ ఉంటది. కాబట్టి ప్రత్యేకంగా అదే కాదు, ఇంకా మంచి శారీస్ ఉంటాయి, ఇంకా మంచి డిజైన్స్ ఉంటాయి, ఇంకా మంచి కలర్స్ ఉంటాయి అని అయితే మీరు ఆ పాయింట్ ఆఫ్ వ్యూ మీద వచ్చేస్తే కనుక ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అయితే మీకు దొరుకుతాయి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇవి అయితే కనుక ఏదైనా సరే 675 రూపాయలు పడుతుంది.
ఓకే. ఓకే.